Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే కొనాలని అనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గాయా పెరిగాయా స్థిరంగా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరి ముందుకి ఒక షాకింగ్ అప్డేట్తో వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమంది కుదర యూజ్ అవుతుంది కదా, సో తప్పనిసరిగా షేర్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని డెబ్బై వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇంకా బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఇంకా బంగారం ధరలు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.